అన్ని వద్దు, బెన్నని విలు. ఇద్దరు ఎవరైనా ఒక్కళ్ళే ఉండాలి ఈ గ్రూప్ లో.
అదేంది?
అదేంది?
వీడియోలు వీళ్ళకి వీడియోలు చేయని కూడా చేతనైతే లేదు. చిన్న చిన్న వీడియోలు చేస్తుంటే నిజంగా కొట్లాడుకుంటారు వీళ్ళు.
అన్ని పాతి అన్ని తీసుకొని వచ్చి కొట్లాడతా ఓడతా అంటే ఏడికనైతుంది.
వీడియోలు వీడియో వరకే పెట్టర్రి, అర్థమైంది? వాళ్ళు ఒల్లి మీరు పర్సనల్ లైఫ్ లో తీసుకురాకరు.
ఆడాలే ఇక నేను.
అవసరం లేదు నాకు.
అరే ఆగో పట్టుకొని కొడతా ఇప్పుడు నేను, అర్థమైందా?
ఇగో నేను ఎన్ని రోజుల నుంచి అంటున్నా,
అరే ఇద్దరికి ఇద్దరు రానా, ఎవ్వరు ఆగుతూనే లేరు.
ఇప్పుడు వరకు టీంలో ఇన్ని ప్రాంక్లు అయినాయి, నా మీద చేయాలి, నేను ఏడవాలి. కానీ రివర్స్ ఎప్పుడైనా కొట్టినా ఎవరినైనా?
అరే ఎందుకు చెప్తున్నావు అన్ని మాటలు?
कहते हैदराबाद से तेरे को निकलने नहीं दूंगा, हैदराबाद में आग लगवा दूंगा।
So welcome back to new video guys. Video చేసేందంటే మనం ఒక పెద్ద పుల్ల పెట్టినాం కదా, సాయి చెప్పింది పెట్టమని చెప్పి.
నేను చెప్పలేనా
రాక్ ని పిలిస్తే రాక్ వస్తలే, Priyanka పిలిస్తే Priyanka నేను చేయనే చేయ, ఆడు వస్తే ఆడు వద్దే వద్దా అంటుండు డైరెక్ట్. ఆడు ఉంటేనే ఉండనే ఉన్నానా అంటుంది. ఇంకో అది నువ్వు చెప్పినందుకే నేను చేసిన.
అన్నా, నేను మజాక్ ఆడమని వాళ్ళు సీరియస్ కొట్టుకుని నేనేం చేయాలన్నా?
నువ్వే చెప్పినా బట్టలు చింపాను, మొత్తం బట్టలు చింపాను, పెద్ద చింపుడు కాదు.
నేను ఏదో మజాక్ చేద్దామని చెప్పిన వాళ్ళిద్దరు కొట్టుకుర్రు సీరియస్ గా.
సో గైజ్ ఏమైందంటే ఇప్పుడు ఎట్లా అంటే ఫుల్ కోపంలో ఉన్నారు. ఆమె అంటే ఆమె కోపంలో ఉంది, ఈడంటే ఈడు. అరే ఏమైందిరా, చేస్తావా చేయవా?
నేను రానన్నా.
ఎందుకు రావురా భయ్?
మళ్ళీ ఎట్లా మాట్లాడుతుంది ఆమె, ఇష్టం వచ్చినట్టు లొల్లిల్లు వేసేసిర్రు. నేనేమో అన్నట్టు నా మీదే కొడుతుంది, కమెంట్లో పోయి గలీజ్ గలీజ్గా వేసుకుంటారు.
నిన్నే కాదు నన్ను తిట్టిర్రు. నేను ఏదైనా ఫీల్ అవుతున్నానా ఇలాగా?
నీ వల్లనే అయింది కదా మళ్ళీ అన్ని. ఎందుకు మాట్లాడుతున్నావు నాతో మాట్లాడకు?
నా వల్ల అయిందా? చేయలేపకుండా నేను ఏమనకపోతుండే, అర్థమవుతుందా?
సరే ఇప్పుడు ఏమైతుంది మేము?
అన్నా నేను రానంటే నువ్వు ఊరికనే విలువకన్నా నన్ను.
ఇదిగో నేనైతే ఒకటి ప్రాంక్ చేసాం, ప్రాంక్ బై సీరియస్ అయిపోయింది. ఆ సీరియస్నెస్ ఇద్దరిని తిరుగుతారు అందరూ కామెంట్ చేసి.
ఆ ప్రాంక్ గురించి నువ్వు చెప్పినావు కదా, క్లారిటీ వచ్చినప్పుడు ఈయనకు తెలియలేదా ఇలాంటి అన్ని చేస్తామనేసి?
అదే భయ్ ఇప్పుడు
మళ్ళీ నీకు తెలివి ఉండాలి కదా, మళ్ళీ నా మీద ఎందుకు గరం అవుతున్నావు?
చేయలేపకపోతే నేను గరం కాదు, తమ్ముడు అన్నప్పుడు చేయలేపుతారు.
అరే మళ్ళా కొట్టుకుంటారా?
మళ్ళీ ఎందుకు కొట్లాడుకుంటారు మళ్ళా ఇద్దరు కలిసి?
అవన్నీ కాదన్నా, ఒక మాట చెప్తా.
ఏమైంది? అరే నువ్వు
బెన్నని ఇగో అవన్నీ నాకు వద్దు, ఇవన్నీ వద్దు, బెన్నని విలు. ఇద్దరు ఎవరైనా ఒక్కళ్ళే ఉండాలి ఈ గ్రూప్ లో.
అదేంది?
అదేంది? అరే మజాక్ Priyanka ఇది.
నువ్వేంది
అరే బెన్నని పిలిచి క్లారిటీ తెచ్చుకోండి, నేనైనా ఉంటా లేకపోతే ఆయనైనా ఉంటా, ఎందుకు ఇవన్నీ పరేషాని అన్నా.
మజాక్ ఇగో అరే ఇగో ప్రాంక్ చేసినాం Priyanka, అర్థమైందా?
ఇగో అన్న గ్రూప్ లో అన్నప్పుడు మజా, ప్రాంక్ అన్నప్పుడు ప్రాంక్ లాగానే ఉండాలన్నా. ఆమె సీరియస్.
లాస్ట్ కి మేము కలిసినాం, నేను సారీ కూడా చెప్పినా కదా
అరే అవురా, నువ్వు సారీ చెప్పు.
సరే అయిపోయింది అయిపోయింది, ఆ రూడ్ బిహేవియర్ వద్దు.
అది కాదు, ఆమె మనసులో ఏం కూర్చుండిపోయిందట, వాళ్ళ తమ్ముని తన్నోడు ఎన్నో కదా, దానివల్ల ఆమె ఫీల్ అవుతుంది.
అన్న. ఆడు హిందీలా తిట్టింది కాబట్టి నేను రియాక్ట్ అయినా అన్న, లేకపోతే లే అప్పటి గమ్మునే ఉన్నా.
రాక్ ఒక్క నిమిషం రాక్, ఒక రాక్ రాక్
అన్ని పాతి అన్ని తీసుకొని వచ్చి కొట్లాడతా ఓడతా అంటే ఏడికనైతుంది.
ఫస్ట్ విను రాక్, మీ చెల్లె పైన నేను చేయలేకపోతే నువ్వు ఊరుకుంటావా? Reason less.
అది మీ చెల్లెనా?
నీ ఇప్పుడు నాకు తమ్ముడు కదా, నీకు చెల్లె ఉండాలి కదా, అప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతావో తెలుస్తుంది. అక్క అన్నప్పుడు ఎవరైనా రియాక్ట్ అవుతారు.
సరే సరే ఓని, ఇప్పుడు ఏమైంది అది చెప్పు రాదు.
ఇప్పుడు ఏమైంది?
అన్న బెన్నని విలువ అన్న, అవన్నీ రూట్ బిహేవియర్ వద్దన్న.
ఇప్పుడు ఏంది?
నేనని ఉంటా లేకపోతే ఆయన నన్ను ఉండాలి. ఊరికనే ఎందుకన్నా వీడియో తీస్తున్నా నాకు అర్థమైతలే.
మళ్ళీ ఇజ్జత్ తీస్తారు కమెంట్లో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
నిన్నే ఎవరు తిడతలేరు రాక్, నన్ను కూడా తిడుతుర్రు. నేను ఆ వట్టి అవునా చేయలేకపోతే ఎవ్వరు సైక్ అవ్వరు.
నువ్వు చేసినందుకే కదా, నువ్వు వచ్చి రియాక్ట్ కాకపోయి ఉంటే అయిపోతుండే.
నేనేమో ఏమంటారు మెడిసిన్ వేసుకోవట్లే.
వానికి లేని బాధ ఈమెకే ఉంది.
తమ్ముడు అన్నప్పుడు ఒక అక్కకు ఉంటది ఆ బాధ.
అవును, నేను కూడా తమ్ముడే కదా మళ్ళా.
కాల్ చేసి వీళ్ళు ఆడేస్తున్నారు.
నిన్ను కూడా ఒక మాట అంటే నేను బరాబర్ నుంచుంటా.
అరే లొల్లి పెట్టుకోక
ఏ
నువ్వు అన్నావు
ఆగు priyanka.
ఆగు, ఆగురే, మళ్ళా కొట్టుకుంటారు అయిపో అటు.
కాబట్టి
ఆ అన్నను పిలిచినాక మాట్లాడు రావు.
అక్క అన్నప్పుడు అక్కలాగా ఇజ్జత్ కూడా ఇవ్వాలి.
వెళ్ళిపో గిళ్ళిపో అంటే ఎక్కువ మాట్లాడుతున్నాను.
ఆ పెద్ద చిన్న అనుకుంటా మాట్లాడినావు కదా మళ్ళా. ఒక టైం ఈ అక్క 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 అని పిలుస్తున్నాయి.
మస్తు మాట్లాడు. ఏ ఊకో, నేను నీతో మాట్లాడు.
అరే ఆగుర్రి లొల్లి పెట్టకుర్రి.
లొల్లి కాదన్న, వీడియో తీసాన్న, ఇవన్నీ వద్దు, వీడియో పెట్టే అవసరం కూడా లేదు. నువ్వు అంటే అంటే వీడియోస్ పెడతారు.
నీ బండి మీద కూర్చోపో, దిగు అడిగి. నేను వచ్చి నా బండి మీద దిగు.
నీ బండి కాదు సాయి బండి.
అరే ఆగుర్రు రాదురా బాయ్.
అయితే ఏంది, నేను
అన్న ఓని అన్న వదిలే. ఏ ఆగు priyanka రావు.
వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఉండు మళ్ళా నేనే పోతా.
పోమలా నిన్ను ఎవరైనా ఆగమన్నా?
సరే పోతా, జరుగు మళ్ళా.
అరే ఆగు ఏ ఆగనా, ఏ ఆగు, ఏ తాళం
అరే ఆగు priyanka. అరే బెన్నీ, అరే ఏడున్నారా?
అటు
47
అరే పొద్దుటికెళ్ళి కాల్ చేసి కాల్ చేసి పిలిస్తే ఇప్పుడు వచ్చిర్రా బాయ్ ఇద్దరు. ఆమెను బతిలి మాడుతున్నా ఫోన్ చేసి నూరా నూరా అని చెప్తే నేను వస్తున్నా నేను వస్తున్నా అని చెప్పి priyanka ఏమంటుంది, రాక్ వస్తే నేను రాను, నేను వస్తే రాకు రావద్దని అంటుంది.
సాయి వద్దు,
అదేందంట?
అది ఇక్కడ రారా బాయ్ నువ్వు జరా ఇక్కడ రా, పొద్దుటి నుంచి కాల్ చేస్తున్నా తెలుసా అలాగే,
సాయి
జర జల్దీ రా.
ఆగు ఆగు.
అరే ఓని అన్న ఎందుకు బతిమలాడుతున్నావు? ఏమైనా పోతే పోయింది.
అరే వచ్చిందా నీకు?
అరే
పోతారో నాకు అవసరం లేదు,
అరే ఓ
మళ్ళీ ఎందుకు యాక్టింగ్
అర్థమవుతుందా
తాళమి priyanka ఆగు.
చేస్తున్నావు?
ఒక్క నిమిషం ఆగరా ఆడు.
అన్నా? ముఖం పైన ఆయన వచ్చింది ఎప్పుడన్నా ముఖం పైన చెప్తుండు పోపోమని.
ఆగు.
ఏ బతిమలాడాలి ఇక నేను.
అన్న ఆగనా అన్న,
అవసరం
అరే ఆగు, పసుకొని
ఆగనా.
లేదు నాకు. ఇగో నేను
కొడతా ఇప్పుడు నేను, అర్థమైందా?
అరే ఇద్దరికి ఇద్దరు రానా, ఎవ్వరు ఆగుతూనే లేరు.
ఎన్ని రోజుల నుంచి అంటున్నా
అరే రుక్నా ఆరాకతే
ఆగు ఒక నిమిషం వస్తున్నాడు అన్న, ఆగు మాట్లాడు.
అన్న, వీడియో తీసా అన్న, ఆగుతా నేను అన్న.
పోతా పోతా అంటే కానీ పోనే పోదు.
ఆగు
ఈ మాటకైతే నేను ఉండా అన్న, ఇచ్చే అన్న.
ఒక్క నిమిషం ఆగరాదు.
ఇగో
బెన్నర్ ఇగో నీ బెన్నర్తో వాస్తానా ఇంతో వాస్తానా?
ఆయన డైరెక్ట్ అంటుండు వచ్చింది ఎప్పుడన్నా నోరు అన్న వద్దన్న, ఇగో వదిలే,
ఇగో priyanka, ఇగో 5 నిమిషాలు బెనారన్ వస్తాం, బెనారన్ వచ్చినాక మాట్లాడి వెళ్ళిపో సరేనా?
ఒక 2 నిమిషాలు ఆగు, వస్తుంది బెన్నర్ వస్తుంది.
అప్పుడు
నేనైనా రాను.
గాయస్ బెన్నర్ వచ్చేదాకా వెయిట్ చేయరు, ఆగు. సో priyanka ఒక మాట చెప్తా, ఇప్పుడు నువ్వు వస్తే ఆడు రాను, నేను వస్తే ఈడు రాను అని చెప్పేసి ఇది
వద్దన్నా నాకు వద్దు.
అరే ఏమైందిరా భయ్, ఏం స్టోరీ నడుస్తుంది చెప్పు.
అనుకున్నావు అనుకో, పెద్ద స్టోరీ అవుతుంది, అర్థమైంది?
అరే అడుగురా భయ్, ఏమైంది తెలుసారా భయ్, మొన్న చిన్న ఆ వీడియో చూసినాను.
ఏదో ఒకటి చేస్తారు. చూడలేరా భయ్, టైం లేకుండా చూడలే. చెప్పు ఏమైంది?
ఆ వీడియోలో ఏమైందంటే అవో ఇలా ఇలా గోల్గాడు లేడా, ఆడు ప్రాంక్ చేసింది మీద. పొద్దుటికెళ్ళి కాల్ చేసిన, ఈయనకి కాల్ ఈయనకి ఈమెకి కాల్ చేసిన.
గోల్వాడు ప్రాంక్ చేసిండా? గోల్వాడు ఎందుకు చేశాడు ప్రాంక్?
గోలానికి మేము చేసినాం రా, మేము చెప్పినాం నీళ్ళు పోయి అని చెప్పినాం, నార్మల్ గా చెప్పినాం ముట్టి నీళ్ళు పోయమని.
మేము చెప్పినాం మన నీళ్ళు పోయి అని చెప్పి చెప్పినాం నార్మల్ గా.
ఇటు సీరియస్ అయిపోయింది రా భయ్, చిన్న ప్రాంక్ చేస్తే దాని మీద పోయి కొట్టేసిండు. ఏమో ప్రాంక్ పోయి చాలా పెద్ద సీరియస్ అయిపోయింది.
తర్వాత వీళ్ళిద్దరు కొట్టుకురు.
ఈమె ఒరితేనే ఉంది, 47 లో ఒర్రింది మొత్తం మొత్తం ఎట్లా చేసిందంటే అని ఎట్లనే చేసేసి.
నా మీదకి వస్తుంది కొట్టని.
మళ్ళీ కొడితే ఎవరైనా వస్తారు రా,
ఇప్పుడు ఈమె
నేను వాడిని
కొడితే
పొద్దుటికెళ్ళి కాల్
కొట్టలే,
ఎవరైనా వస్తారు.
చేస్తున్నా, వీడియో చేద్దాం దా వీడియో చేద్దాం దా అంటే నేను రానంట. ఈడోసి ఐమ రాదంట, ఆడోసి ఈడు రాదంట.
ఆయన డైరెక్ట్ చెప్తుండు రాకు అవసరం లేదు.
మీకు 10 సార్లు చెప్పిన వీడియోలు వీడియోల వరకు పెట్టారు, మీరు పర్సనల్ వడకరని కూడా చెప్పినా మీకు.
పర్సనల్ లొల్లీలు కాదన్న. వాడు నా మీద నీళ్ళు పోసి నేను వాని మీద గరమైనా ఇప్పుడు ఆడ ఓకే, కానీ వాడు హిందీలో తిట్టేసి నేనేదో నేను నా టెన్షన్ లో సైలెంట్ గా కూర్చొని నేను ఒక సైడ్ కూర్చొని ఉన్నా.
నువ్వు గరం ఎందుకైనా మన మళ్ళీ అదే అంటారా భయ్, మీరు వీడియోలు వీడియో వరకే పెట్టర్రి, అర్థమైంది? ఆ లొల్లిలు మీరు పర్సనల్ లైఫ్ లో తీసుకురాకరు.
ఇప్పుడు దానికి ఇప్పుడు నన్ను ఉండకు వెళ్ళిపో, ఇద్దరులో ఎవరో ఒకరు ఉండాలా అంటే
ఆయన డైరెక్ట్ ఏమంటుండు కదా, పోతా పోతా అంటావు, పోతలే నేను రాను, ఫిక్స్ అయిపో,
ఎందుకు రావు?
ఈడ అంటు
నేను రాను.
ఏమైందని రాకపోనికి రీజన్ ఏంది ఒకటి చెప్పు నాకు.
ఇగో
అరే ఈడ అన్నారా నువ్వు పోతా పోతా అంటే అసలు పోనే పోను అని చెప్పి ఈడ అంటున్నా ఈమె డైరెక్ట్.
ఎందుకు అంటున్నారు అట్లా నువ్వు?
ఓకే నేను పోతా నేను పోతా నేను పోతా అంటే ఏమంటా అన్న, ఉండు ఉండు అంటే ఉండదు, నువ్వు అట్లా చేస్తావు పోవు అని అన్న.
ఉండా ఉండా రేపుకైనే ఇక్కడ నుంచి పోతాడు ఊరికి. ఏం చెప్తాడు, హైదరాబాద్ ఎట్లుందంటే ఇట్లా మజాక్ చేపించిర్రు, ఇట్లా నన్ను కొట్టించిర్రు కూడా అని చెప్పుకోవాలా?
హైదరాబాద్ లో పబ్లిక్ కాదు కదా మీరు చేయలేపింది, మనో టీమే కదా, మనోడే కదా.
టీం అన్నప్పుడు ఆయనే కాదు ఉండదు కదా బెన్నీ.
ఎందుకుండదు? నువ్వు చెప్పాలి, నువ్వు సంజాయించాలా?
ఏం సంద బెన్నీ, ఒక చిన్న మ్యాటర్ కాదు అవన్నీ కాదు బెన్నీ, డైరెక్ట్ ఆయన కాళ్ళు చేతులు లేపిండు ఆయనే.
నువ్వు చిన్న మాటలకి సీరియస్ అయిపోయి నేను రాను గీను అంటే కాదు priyanka. ఎవరు
ఇప్పుడు వరకు కాదు కాళ్ళు కూడా లేపిండు.
చేతులు బచ్చకోడు కొట్టి తన్నడు బి అని
ఇప్పుడు వరకు టీంలో ఇన్ని ప్రాంక్లు అయినాయి, నా మీద చేయాలి, నేను ఏడవలే, కానీ రివర్స్ ఎప్పుడైనా కొట్టినా ఎవరినైనా?
వానికి తెలియదు కదా, వాడు కొత్తగా వచ్చిండు, వానికి ఏం తెలుసు?
అన్నవాళ్ళు కాబట్టి నువ్వు రివర్స్ కాలే. వాళ్ళకని చిన్నోడు ఎవడన్నా నీ మీద ప్రాంక్ చేస్తా నువ్వు రివర్స్ అవుతావు కదా. ఇప్పుడు నా మీద అయినావు కదా, ఇది మీ ఫస్ట్ టైమే కదా నా మీద అయినావు కదా చిన్నోడు అని చెప్పి.
నేను అవ్వను, నేను అవ్వను, నేను అవ్వను, నేను అవ్వను.
అరే వాడు కొత్తగా వచ్చిండు, వానికి తెలియదు కదా priyanka.
ఇగో బెన్నీ తెలియంది
నువ్వు వాడిని ఎందుకు సీరియస్ తీసుకుంటున్నావు? ఏమైనా ఉంటున్నా అన్నకు నాకు చెప్తే అయిపోతుంది కదా.
నీకు, నేను ఏం చెప్తున్నా నీకు అర్థమైతలే బెన్నీ. తిట్టినా నాకు ఒక కాల్ చేసినా నేనన్నా కొడుతుండే, ఆయన డైరెక్ట్ ఎట్లా కొట్టిండో తెలుసా? నువ్వు చూడు వీడియో, కాలుతో తనేసి తాకినాయా లేదా, దెబ్బలు తాకినాయా లేవా,
ఆయనకేం రక్తం రాలే, ఏం సరిగ్గా దెబ్బలు కూడా తాకలే అన్న. అన్ని ఆడ అడ్డం చేతులు పెట్టేసిన చేతులకే తాకినాయి అంతే.
తాకిందా లేదా?
వాడిని అడుగు.
తర్వాత నేను వాడిని సారీ కూడా చెప్పేసిన అన్న.
తాకినాయి.
ఇప్పుడు
నేను
ఇప్పుడు
దానికి ఆ
నువ్వు
ఏమేమో
మ్యాటర్కి నన్ను
డైరెక్ట్ గా
సారీ చెప్పిండ్రా
వెళ్ళిపోమంటుంది.
ఇప్పుడు ఈ లొల్లి నిజంగా అవుతుందా?
బేడు, సారీ.
మీరు మళ్ళీ ఏమైనా ప్రాంకులు చేస్తుర్రా?
అరే ప్రాంక్ ఎందుకు చేసినా?
అరే నేను రాను బాబు, చేసుకోండి తీసి.
మా ప్రాంక్ తోనే లొల్లి అయిందంటే
ఈడ నేను పిచ్చోనా వచ్చినా? నన్ను ఎందుకు పిలిచిర్రు మళ్ళా?
ఇగో ఇగో నేను చెప్తున్నా కదా,
కదా ఇంక తెలుగు ఇంక హిందీ రాదురా భయ్ అమ్మాయి, నాకు తెలుగు ఇంక తెలుగు రాదు, నాకు సగం హిందీ రాదు. ఇంత మాట్లాడినా
ఇంకెందుకు నీకెందుకు హిందీ రాదు? హైదరాబాద్ లో పుట్టి పెరిగి హిందీ రాదు అంటావు నువ్వు.
ఆయనకు మన హిందీ అర్థం కాదు, ఆ బీహార్ హిందీ కొంచెం వేరేగా ఉంటది.
అర్థమవుతుంది.
హిందీ समझ में आता ना?
हाँ,
అరే నువ్వు స్టార్టింగ్ అంటున్నావు రా, నేను
तो क्या हुआ, तुम दोनों को उससे प्रॉब्लम है?
नहीं
అడగక ముందే.
तेरे को उससे प्रॉब्लम है?
नहीं,
నీకు ఇంత ప్రాబ్లం ఉందా?
లేదన్నా
అరే వీళ్ళకి వీళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు మధ్యలో?
చేయాలి కదా.
దోనో హాత్ మిలో
हो गया मिलाए हम उस दिन सॉरी बोल।
సారీ బోలో.
గలే మిలో గలే మిలో.
వాళ్ళు వాళ్ళు కలిసి మంచిగానే ఉంటారు, నువ్వెందుకంత సీరియస్ తీసుకుంటున్నావు?
ఆయన డైరెక్ట్ ఒకటే మాట అంటుండు బెన్ని, వెళ్ళిపో, వెళ్తా వెళ్తా అంటున్నావు,
ఎవరు
నేను ఏడా వెళ్ళిపోమన్నా, నేనేం
అస్సలు ఎప్పుడైనా వెళ్ళావు.
मैं बताऊं मैंने भी क्यों गुस्से में है?
వెళ్ళిపోమనిలే.
जैसे मैंने इनके ऊपर प्रैंक कर दिया पानी डाल के, भैया ने बोला प्रैंक कर दिया, मैंने कहा कर दूंगा। करने के बाद मैंने आपको बोल दिया कि प्रैंक था भैया, वीडियो बन रही है। तो आप वीडियो में भी बार बार उठ के मार रहे हो, ये कर रहे हो, कहते हैं कि अपनी बहन को बुला, मैं आग लगाऊंगा तेरी बहन की बाइक में और तेरे में भी यहीं पे आग लगाऊंगा, ये है वो है।
కౌన్ బోల్ రా?
ये
అరే ఎందుకు చెప్తున్నావు అన్ని మాటలు?
कहते हैं हैदराबाद से तेरे को निकलने नहीं दूंगा, हैदराबाद में आग लगवा दूंगा।
ये सब नहीं बोला मैं.
वीडियो में पूरे में था।
ఇవన్నీ ఉల్టా సీదా మాటలు మాట్లాడొద్దు దాదా.
పద్ధత నా సైడ్ నుంచి ఎవరైనా వస్తే ఎట్లనే బిహేవ్ చేస్తే ఎట్లుంటది చెప్పు.
ఎవ్వరు ఏం చెయ్యరా మా తల్లి, నువ్వు ఎందుకు ఆ చిన్నదానికి ఆయననే గమ్మున అయిపోయిండు కదా.
చిన్న సరే
సరే ఇప్పుడు ఏం చేయాలి? సారీ చెప్పాలా?
నేనే చెప్పిన సారీ రాక్, నేనే చెప్పిన.
మళ్ళా రాను వెళ్ళిపోతా ఎందుకు ఇవన్నీ?
కాల్ముక్.
ఇవన్నీ ఎందుకు?
ఏందన్న ఇది?
మీరు చిన్న చిన్న కొట్లాడుకొని నేను రాను నేను వెళ్ళిపోతా అంటే ఏంది?
ఇగో ఇప్పుడు వరకు చాలా మంది వచ్చారు కదా మన టీమే అనుకో, ఇన్ని గొడవలైన తర్వాత ఎవరినైనా కొట్టిర్రా?
ఎవరు వచ్చేది చాలా మంది కొట్టలేదు.
సరే నేను అందరికంటే చిన్నగా
అరే వాళ్ళు ప్రాంక్ చేసిన అని చెప్తున్నారు అంత క్లియర్ గా. మళ్ళీ కొట్లాడ గిట్లాడ అంటున్నా, వాళ్ళిద్దరు ఓకే ఉన్నారు, నువ్వు మధ్యలో ఇదే అవుతున్నావు.
వాళ్ళిద్దరే మంచిగా నీకు ఇదవుతుంది.
నీకు అందరికి స్వీట్ గా
ఆయన డైరెక్ట్ ఒక మాట అంటే నాకు
అరే నువ్వు
మాట్లాడేటోళ్ళే
నచ్చట్లే.
ఎక్కువ కాకరా ఎవరితోనే, అర్థమైందా?
కావాలా? ఇట్లా రూడ్ గా మాట్లాడేటోళ్ళు మంచోళ్ళు కాదు, చెడ్డోళ్ళు. స్వీట్ గా మాట్లాడేటోళ్ళే మంచోళ్ళు కదా.
ఇగో నాకు ఈ వీడియోస్ ఏమొద్దు, పోతా, నువ్వే చేసుకో.
నేను వెళ్ళిపోతా భయ్, మిమ్మల్ని వచ్చి నేను విడగొట్టినట్టు ఉంటది.
నువ్వు ఇగో బెన్నర్ రాగానే నువ్వు చేంజ్ కాకు, నేనే పోతా.
నేను పోతా వద్దు.
నేను నా లైఫ్ లోనే నేను వీడియో స్టార్టింగ్ లో ఎట్లున్నా
ఏడిపోతావు ఏడిపోతావు
ఇప్పుడు దాకా ఏమో ఆయమని,
మంచిగా అంటే అంటే కీస్
ఏడిపోతావు? ఏడిపోయే అవసరం లేదు
ఇప్పుడు దాకా ఏమో ఆయమని వెళ్ళిపోమన్నాడు, ఇప్పుడు నువ్వు రాగా నేను వెళ్ళిపోతా అంటున్నాను.
ఇవ్వండి.
మళ్ళీ అన్ని ఆయనకి ఎక్కించి చెప్పడం అవసరమా?
ఎక్కించేది ఉన్నారు చెప్తుందిరా అయినా మేము చెప్పింది తప్పు చెప్పిందా సాయమి?
సరే నేను ఎక్కిస్తున్నా కదా, నేనే ఉండకపోతే ఎక్కాను.
గాయస్. ఇగో వీళ్ళు చూసుకోరు, వీళ్ళు వీడియోలు వీళ్ళకి వీడియోలు చేయని కూడా చేతనైతే లేదు. చిన్న చిన్న వీడియోలు చేస్తుంటే నిజంగా కొట్లాడుకుంటారు వీళ్ళు.
అరే ప్రాంక్ చేస్తే వీడియో వీడియో వరకు పెట్టుకోరా అంటే priyanka నీకు ఎక్స్పీరియన్స్ ఉందిగా priyanka, నువ్వు వాళ్ళ చిన్న పిల్లలకే చేస్తావు వెళ్ళిపోతా గిల్పోతా
అరే ఆగు priyanka, నువ్వు
ఒక మాటే చెప్పాలా, నేను అర్థం చేపించినా కూడా ఒర్రకు మెల్లగా చెప్పు చెప్పు అంటే డైరెక్ట్ చేయలేపిను.
అని.
నాకు దాకలే, తాకింది, వదిలే వదిలే.
ఆమె మీదికి రాలే అన్నా నేను.
నేను ఆపుతుంటే నాకు దాకింది.
నువ్వే నన్ను ఇంకా కొట్టినావు వెళ్ళేటప్పుడు, ఇడికని వెళ్ళేటప్పుడు కొట్టినావు.
కొడతామా అలా ముద్దు పెట్టరు.
అయినా నేను గమ్మునున్నాను, ఆడపిల్ల నా మీద రాకు అని కొట్టింది.
కొట్టలే, మెడ కొట్టింది.
ఇట్లా ఇక్కడ కొట్టింది.
ఏ కొట్టలే,
ఏ కొట్టినా అన్నా,
ఆ గోలు అని కొట్టిందన్న.
గోలు అని పచ్చుకోడు
కొట్టినా.
నువ్వు బండి తాళం ఆఫ్ చేయి, ఏడిపోతున్నావు ఇప్పుడు?
కొట్టింది పోయేటప్పుడు.
ఏం చేద్దామంటావు చెప్పు priyanka, నీకు ఏం కావాలా?
నేను రాను, నాకు ఇట్లా రూడ్ బిహేవియర్ నచ్చదు బెన్నీ.
అరే ఎవరు రూడుగున్నారు priyanka నీతోని?
ఆయన బిహేవియరే నాకు చాలా ఆడ్గా అనిపించేసింది ఆ రోజే. నేను చెప్తున్నా ఆగు, నాకు చెప్పు, నాకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి ఏమైంది.
అరే వీడిని ఎంటికలు ఇప్పితే వీడు అట్లనే కనిపిస్తాడు. వీడు వీని వెనకలు ఇట్లా వేసినాం అనుకో, ఆడ రౌడీ గుండె లెక్కనే కనిపిస్తాడు. ఆడ అందుకే అట్లా కనిపిస్తాడు.
ఎవరికి
అట్లాంటి వాడు కాదు priyanka, వాడు మంచోడు, వాడు మొత్తం మంచిగా మజాకులు ఆడు కూడా ఫన్ తీసుకుంటాడు అందరితోని.
అట్లా కాదు, నేను చాలా మంచిగా నేను ఒక మెలోడీ చాక్లెట్ ఇప్పిస్తే నేను వెనకాలనే తిరుగుతా నేను.
నువ్వు ఇప్పిస్తే కూడా నేను వెనకలేదు తిరుగుతా.
ఇగో నువ్వు 5 స్టార్ అదెందుకు గుంజుకుంటున్నావు మళ్ళా? వదిలేరా, ఆమెకి ఇచ్చినా కదా.
అంటే ఆమెకే ఇస్తావు, నాకు ఏమో అన్న, నేను మాటలు పడ్డా అన్ని ఆయన.
ఇట్లా చేస్తేనే రానంటది ఆమె. నువ్వే పెద్ద చాక్లెట్ లెక్కున్నావు, నీకెందుకు రా చాక్లెట్ వాటు?
రేపు కలుస్తాను.
అరే ఏడికి పోతున్నావు priyanka, ఆగు.
అయిపోయింది. అరే చాక్లెట్.
అరే ఏందో చెప్పి సాల్వ్ చేయరా భయ్, ఊకే పోతా పోతా అన్నాడు ఏంది?
అరే నేను అరే పొద్దుటికెళ్ళి కాల్ చేసి ఎప్పుడు వచ్చిర్రా బాయ్ ఇద్దరు? ఆమె వస్తే ఈడ రాని ఈడ వాళ్ళు రాని.
పొద్దున పూట రాని చేత కాదు, సాయంత్రం పూట వస్తారు వీళ్ళు. ఆ వచ్చి వచ్చి పంచాయతీలు పెడతారు మొత్తం.
ఏడేడా తిరిగేసి వచ్చింది, మంచిగా రెడీ అయింది, ఫోటో షూట్ గీటో షూట్ చేసుకుని వచ్చింది.
నేనే
మొత్తం అయిపోయినాక ఇక్కడికి వచ్చిన
ఫోటోషూట్ ఏం చేయలే, నేను
సరే నీ ప్రాబ్లం ఏం చెప్పు.
అంటున్నావు.
ప్రాబ్లం ఏం లేదు.
రావద్దు, అని తీసేయాలా?
నేను అట్లా అంటలే బెన్ని. ఒక మాట చెప్పాలా, ఉంటే యూనిటీగా ఉందాం, లేకపోతే అవసరమే లేదు నాకు ఈ గ్రూప్ కూడా వద్దు.
మళ్ళీ ఏంది?
ఎందుకంటే అందరు మనోళ్ళు మనోళ్ళు అనుకుంటా. నేను కూడా నీకు చెప్పాలే, వీడికంటే చిన్న వీడు నన్ను అక్క పిలుస్తుండే. ఇప్పుడు సడన్ గా స్లాంగ్ ఎట్లా చేంజ్ అయింది చెప్పు.
నువ్వే నువ్వు కదా, నేను నీ ముంగట చిన్నపిల్ల అంటే నేనే అన్నా, సరే నేను నీకు అన్నా అని చెప్పిన. ఇప్పుడు అన్న అన్నప్పుడు రూడ్గానే ఉంటాడు కదా.
జోకులు వేసే టైం, జోకులు చేసే టైం కాదు, సరేనా?
సరేరా
అరే వాడు అంతే priyanka, వాడు అట్లనే మాట్లాడతాడు, వాడి మాట తరీకానే అంత. వాడు ఏం ఎక్కిరిస్తాడు మాట్లాడు, వాని తరీకానే అంత అది మాట్లాడేది.
నాకు ఇవన్నీ అలవాటు కాదు, నేను నీకు తెలుసు. నేను
సరేరా భయ్, ఓనే ఏదో ఒకటి చెప్పరా భయ్,
సరే అన్న ఓ అంటుంది, నేను
అరే అదే అడుగుతున్నా కదరా భయ్, నీకు ఏం కావాలి చెప్పు.
ఏమంటారు?
అని తీసేయమంటే తీసేస్తాం మళ్ళా.
నాకేమన్నా వద్దు, నేను రాను.
మళ్ళీ ఏంది మళ్ళీ నీ లొల్లేంది? మళ్ళీ ఏడిపోతావు?
సెకండ్
అందరికి ప్రాబ్లం నా వల్లనే అవుతుంది. ఊ అంటే అంటే నా మీదకి ఎక్కుతారు.
అరే వాళ్ళు వాళ్ళు కలిసిర్రు, నువ్వెందుకు గరం అవుతున్నావు మధ్యలో?
తరం గురించి కాదు బెన్నీ ఈడ టాపిక్.
మళ్ళీ దేని గురించి
ఆయనకి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగినా ఒరుతూనే ఉండు.
నీకు కాదు నీకు
ఇప్పుడు కూడా నేను రానని చెప్తే డైరెక్ట్ ఒకటే మాట.
ఏ కావాలని చేస్తుందిరా ఈమె.
సరే నేను రెండు క్వశ్చన్లు అడుగుతాను, ఆ క్వశ్చన్కి ఆన్సర్.
సరే చెప్పు.
నీ మెయిన్ ప్రాబ్లం ఏంది ఇప్పుడు రాక్ గానితోని?
ప్రాబ్లం ఆయనతో లేదు, ఆయన బిహేవియర్తో ఉంది.
ఇప్పుడు ఆయన బిహేవియర్లో ఏం చేంజెస్ చేసుకోవాలి చెప్పు.
ఇట్లా ఎవరితో పడితే వాళ్ళతో ఇట్లా మాట్లాడితే
ఎట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడిండు?
ఇప్పుడు చిన్న ప్రాంక్ ఎవరైనా చేస్తారు, వేరే వాళ్ళు వచ్చి చేస్తే ఆయనను కూడా కొడతాడా?
ఒక చిన్న లాజిక్.
ఎందుకు ఉంటాడు priyanka? అరే వాళ్ళు వాళ్ళు కలిసి ప్రాంకులు చేసుకురు కదా, నీకెందుకు మధ్యలో?
వాళ్ళిద్దరు కలిసిరు బి, వాళ్ళిద్దరు కలుసుకోరు బి, సారీ బి చెప్పుకున్నాను ఇద్దరు.
సరే వదిలే.
అరే తెరకు ప్రాబ్లమే. అరే నీకేనా ప్రాబ్లం ఉందా?
इसी को है।
అవో నీకే ఉందంట ప్రాబ్లం. అరే ఆయనతో ఇంకోసారి ప్రాంకులు చేయకర్రా భయ్.
నేను ఏడా ప్రాంక్ చేసినా, వాడే నా మీద ప్రాంక్ చేసిండు.
సరే నాకు చెప్పు, ఆయనతో ఏం చెప్పొద్దు అనేసి.
ఏం చేయకంటారా భయ్ నువ్వు?
సరే చెప్పాను, అసలు ఏం చెప్పా సరేనా? ఆడ వెళ్ళిపోతాడు ఎట్లాగైనా.
ఏదో చిన్న మజాక్ అనుమానం మిస్టేక్ అయిపోయింది.
నేను దొరకకపోతే మా తమ్ముడిని మంచిగానే పట్టుకున్నావు అన్న.
అరే దొరకకపోతే కాదు priyanka, చిన్న ప్రాంక్
ఏం మజాక్ ఆడినాము, సీరియస్ అయిపోయారు.
వాడు ఎవరు దొరకకపోతే నా మీదనే ప్రాంకులు చేస్తా ఉంటాడు. తెలియంది ఏముంది నీకు?
అర్థమైంది.
ఆ నన్నే వదిలాడు, ఇంకా వాళ్ళని వదులుతాడా?
చిన్నది పోయి పెద్దగా అయింది, ఆ చిన్నది పోయి పెద్దగా అయిపోయింది. మనం ఏం చేద్దాం చెప్పు.
మాకు మీ సీరియస్ అయిపోయింది మజాక్.
ఈ మొత్తం నువ్వురా కారణం అన్నిటికీ. ఉండే ఉండకుండా పుల్లలు పెడతావు
నేను కారణం కాదురా భయ్. అరే ఆయనకి జర్ర నీళ్ళు పోయమన్నా, ఆడేం చేసి డబ్బా చింపి పోసిండు మొత్తం.
సరే మేము ఒకటైన తర్వాత ఈమె ఎందుకు ఇంత ఓవర్ రియాక్ట్ చేయాలా, రావద్దు వీడు అది ఇది అని.
నువ్వు. ఊకో నువ్వు ఊర్రాకి వదిలే priyanka, అవుతుంటాయి
అయిపోయింది.
వదిలేసిన.
ఇక మా వీడియోలు అన్నాక అవుతుంటాయి. మీరు అవన్నీ పర్సనల్ గా తీసుకొని ఇట్లా లొల్లిలు చేసుకుంటే ఎట్లయితే చెప్పు.
ఇట్లా గొడవలు నచ్చవు బేని.
చిన్న పిల్లలు కాదు ఆ priyanka, అందరు సంజాయించడానికి అర్థం చేసుకోవాలి.
నేను చిన్న పిల్లనే.
సరే సరే ఓని వదిలేసే, ఇప్పుడు ఏం
వాళ్ళు వాళ్ళు ఓకే ఉన్నప్పుడు
సరే వదిలేసిన నేను.
చేస్తావు?
ఏం వదిలేసినా మళ్ళీ రాను వినను ఎందుకు అంటున్నావు?
నాకు మ్యాటర్ అని డైరెక్ట్ అనేస్తుండు ఆయన. పోతా పోతా అనేసి.
అరే నువ్వు అనకరా భయ్.
సారీ చెప్పనా, సారీ చెప్ప, సారీ.
ఏం సరే నవ్వుతావు ఏందిరా మళ్ళా?
సరే సారీ అక్క,
సారీ అక్క తప్పు అయిపోయిందని చెప్పు.
సారీ అక్క, తప్పైపోయి. ఒకసారి నవ్వవా?
సారీ టు
రోజు పొద్దున priyanka రాగానే చాయ్కి తీసుకొచ్చి అలా మీకు అర్థమైందా?
ఇంటికి పాల ప్యాకెట్ న్యూస్ పేపర్ బి వేస్తాను, ఓకేనా?
అవి కూడా వేసేసి చాలా ఓకేనా? హ్యాపీయా? నవ్వు. నవ్వింది priyanka, నవ్వింది.
నవ్వు కొప్పలో పెట్టింది పువ్వు. నా నంబర్ వద్దు.
ఇంకో ఇట్లా కొట్లాడుకోకర్రి మీరు, అర్థమైందా?
ఎవరు కొట్లాడు, నీకు తెలుసు నేను ఎవరితో గొడవ పడా ఊ అంటే.
అరే నువ్వు ఆమెతో మళ్ళీ ఇప్పుడు మళ్ళా పెద్ద చేస్తుంది ఆమెతో ఎట్లా
మళ్ళా
పెద్ద స్టోరీ
అర్థమైంది.
మళ్ళా ఆకలి అవుతుంది అంటది, నూడిల్స్ తెప్పిమంటది.
ఇగో ఈడ పంపకర్రా ఏమని ఏ ఇట్లా కొట్టుకో గాయ్స్. చిన్న చిన్న ఏమంటారు, చిన్న చిన్న మాటలని సీరియస్ తీసుకొని కొట్లాడుకొని నేను రాను నేను వెళ్ళిపోతా అని అంటే ఎట్లయితే చెప్పు.
ఓ కాదు బెన్ని, నా మీద అయితే నేను
సరే కూర్చో.
ఇక్కడ ఎంతమంది ఆయన ఒక్కని వల్ల ఇప్పుడు ఇంతమంది అంత పిచ్చోళ్ళం ఈడ వచ్చిన వాళ్ళం మన ఉన్న వాళ్ళం ఈడ
అన్నాడు మన బండిది. తమ్ముడే కావాలా, ఆడు వెళ్ళిపోతాడు డైలీ నాతోనే టార్చర్ నీకు.
ఎన్ని రోజులు ఉంటాడు మా అంటే వెళ్ళిపోతాడు.
వెళ్తుండు కూడా.
వెళ్ళిపోయినాక ఎవరు మొక్కలు చూస్తారు రోజు పొద్దున్న లేచి మా మొక్కలే అది చూసేది.
రాకన్ ముఖం చూస్తావు, రాకన్ ముఖం చూస్తావు.
మళ్ళా మీరు తప్ప ఇంకెవరున్నారు నాకు?
అప్పుడు ఆడే నెక్స్ట్ తమ్ముడు నీకు, ఆ నెక్స్ట్
మళ్ళా
తమ్ముడు ఆడే కదా నీకు.
తమ్ముడు అన్నప్పుడు ఆయన కూడా చెల్లెప్తే నేను కూడా రియాక్ట్ అవుతుండే.
ఇప్పుడు ఈ తమ్ముడు వెళ్ళిపోతాడు, ఈ తమ్ముడు వెళ్ళిపోయినాక ఆయన ఆడే ఉంటాడు ఇక అక్క అక్క అనుకుంటే.
రేపు లేకపోతే ఎల్లుండి నేను ఎత్తుకుని మీద తిరుగుతాడు ఏడుస్తే.
నువ్వు ఎత్తుకో.
ఎత్తుకున్నాక ఆమె నేను ఎత్తు తమ్ముడు కదా.
అటు చూడు ఎంత అట్లా అట్లా కలిసిపోతాడు Priyanka. నువ్వు ఆయన సీరియస్, ఆయన మాటలు సీరియస్ తీసుకుంటావు. ఆడు పెద్ద జోకర్ కాడు, ఆయన మాటలు సీరియస్ తీసుకుంటావు నేను.
నేను ఎప్పుడు అట్లా చూడలే కదా బెన్నీ మన గ్యాంగ్ లా,
కొట్టుడు చూడలే ఆమె కండ్ల.
ఏం రా అరే చెప్పరా జోకరా?
నాకు అట్లా నచ్చదు.
నేను జోకరేనా?
జోకర్ కాదు, అప్పుడప్పుడు క్రాకర్ లేక వెళ్తాడు పట్టుమని ఇట్లా
ఇప్పుడు
ఈమె ఆర్లిక్
అవుతుంది.
నేను కూడా వెళ్తా.
వీనా? నువ్వు ఆర్లిక్ వీనా?
వద్దు Priyanka, ఇట్లా ఇట్లా మెచ్యూరిటీగా బిహేవ్ చేయాలా, మెచ్యూర్ లేనట్టు ఉండొద్దు మైండ్,
సరే నువ్వు ఇగో
ఆపోజిట్ పర్సన్
అర్థమైందా?
ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే ఫన్ గురించి చేస్తున్నాం, ఫన్ వే సీరియస్ అయిపోయింది చూసినాం.
మంచిగా ఉంటే ఎవరైనా మంచిగా ఉంటారు. ఓకే,
మజాక్ అనుకున్నాం కానీ నిజంగా.
సో గాయస్ వీడియోలలో ఉట్టి మజాక్ ఒకటే ఉండదు, మజాక్లో ఇగో ఇట్లా సీరియస్ అయితే ఇట్లా లొల్లిలు అయితే ఇవన్నీ అవుతుంటాయి. ఈ లోకాలకి ఇలా సంజాయించడానికే టైంలో పోతాయి.
అన్న విలు ఈ అన్న.
ఇది ఇంకా వీడియో ముంగట ఇది చెప్తున్నాం, వీడియో ఇంకా ఇట్లాంటివి ఎన్నో లొల్లిలైనా ఎన్నో సాల్వ్ చేసుకుంటూ వచ్చినాం.
మస్తు అవుతాయి.
ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అలుగుతారు, ఒకసారి ఈడు అలుగుతాడు, ఒకసారి ఏమి అలుగుతుంది, ఒకసారి ఈడు అలుగుతాడు, ఒకసారి సాయి అలుగుతాడు.
ఫస్ట్ స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది ఇంతో ఇప్పుడు మీరు వచ్చింది కదా.
ఏ సాయి ఎప్పుడు అలగాడు,
నిన్ననే
నేనేం చేసినా
సాయి ఎప్పుడు ఈ వీడియో సాయి ఎప్పుడు అలగాడు.
సన్నాన్న నిన్ననే అలిగిండు.
అలుగుతాడు, వీడియో పోకపోతే సాయి అలుగుతాడు,
మా అన్న అందగాడు,
వీడియో ఒక
అందగాడు, అందుకే అలగాడు.
వీడియోలు పోతలేవు నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు అంటాడు.
నడు ఒక ట్రాల్ తీసుకో. చాయ్ తాగుతావా?
ఓ చాయ్ అంటే Priyanka, చాయ్ అంటే నడు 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 నడు
చలో చాయ్ అంటే నడు మళ్ళా నడు నడు.
అరే చాయ్ అని చెప్పి కింద
చలో
నడు Priyanka.
పడేసింది.
చలో చలో చాయ్.
పోనీ ఇవాళ
ఏమున్నా జర కలిసి ఉండుర్రి, మంచిగా ఉండుర్రి.
అవి పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చారు.
ఏ పోలీసులు వచ్చారు, ఏ పోలీసులు.
పోలీసులు వచ్చి నడు నడు ఉరుకు, బండి దిగి ఉరుకు.
ఏమి ఎవరు భయపడుతుంది, ఎవరు భయపడదు.
जान दो ना अंकल, 2 मिनट में निकल रहे हैं।